అగ్నిని తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా దహించి వేస్తుంది అలాగే భస్మాన్ని తెలిసి ధరించినా తెలియక ధరించిన ధరించిన వారికి పవిత్రతను చేకూరుస్తుంది దీనినే శివపురాణం విద్యేశ్వర సంహితలో ఈ విధంగా చెప్పబడింది జ్ఞానతో జ్ఞానతో వాపి వహ్నిదాహ సమం యథా జ్ఞాన జ్ఞాన ధృతం భస్మ పావయేత్ సకలం నరం అలాగే యాని తీర్థాని లోకేస్ గంగాద్యా సరితయా స్నాతి సర్వత్రలాటే యస్ త్రిపుణ్ర ధృతు ఈ భూమిపైన గంగా మొదలగు పవిత్ర నదులు ఎన్ని ఉన్నాయో వాటన్నిటి ఎందు స్నానం చేసిన పుణ్య ఫలితము భస్మమును మూడు రేఖలుగా ధరించడం చేత కలుగుతుంది త్రిపుండ్రం కురుతే భస్మన విధిపూర్వకం మహాపాతక సంఘాతైర్ముచ్యతే చోప విధిపూర్వకముగా మూడు రేఖలుగా భస్మాని నృదుటి మీద ధరించడం వల్ల పంచమహాపాతకములు మరియు మనం తెలిసి తెలియక చేసిన పాపములనే చెట్టు పవిత్రత చేకూరుతుంది